జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములో చాప్టర్ 5 విభాగము 49 ధర్మరాజుకు భీష్ముల వారు చెప్పిన రాజధర్మాలు. వైశంపాయన పండిత, ధర్మరాజుకు భీష్మాచార్యులు వారు రాజు నిర్వహించవలసిన ధర్మాల గురించి చెప్పి ఉంటే వాటిని చెప్పండి అని అడిగాడు మహారాజు. రాజన్ చెబుతున్నాడు భీష్ముల వారు, వినండి అని చెప్పాడు వైశంపాయనుడు. ధర్మరాజా, రాజు అనేవాడు దేవుని ప్రతినిధిగా భావించాలి. క్షత్రియులు కానీ, బ్రాహ్మణులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు కానీ రాజు యొక్క పూర్వానుమతితో వారు బ్రహ్మచర్యాన్ని కానీ, గార్హస్థ్యాన్ని కానీ, వానప్రస్థాన్ని కానీ స్వీకరించవచ్చును. కానీ రాజానుమతితో సన్యాసాశ్రమాన్ని స్వీకరించరాదు. రాజా, ఉత్తమ బ్రాహ్మణులు తమ ధర్మాన్ని సక్రమంగా పాటిస్తున్నట్లయితే వారు యజ్ఞయాగాదులలో మంచి బహుమతులు కానీ దానములు కానీ స్వీకరించవచ్చును. ఈ నాలుగు వర్ణముల వారిని వారి వారి ధర్మాలను వారు అమలు చేయనట్లుగా చేసే విధి రాజుకు ఉన్నది. అందుకే రాజు యొక్క ధర్మము గొప్పదిగా చెప్పబడింది. అయితే కలియుగంలో ఈ విధానము లేదు. ఈ విధానములో ధర్మరాజుకి మాంధాత లేక మాంధాతృ అనే రాజు యొక్క చరిత్ర చెప్పాడు భీష్ముల వారు. పూర్వము మాంధాత లేదా మాంధాతృ అనే చక్రవర్తి శ్రీమన్నారాయణుడి యొక్క దర్శనము కోరి గొప్ప మహాయాగాన్ని, యజ్ఞాన్ని చేశాడు. ఆ యజ్ఞ ఫలంగా ఇంద్రుడు ప్రత్యక్షమై, మాంధాత, శ్రీమన్నారాయణ యొక్క దర్శనము బ్రహ్మదేవునికి నాకు కూడా సాధ్యము కాదు. అట్లాంటిది నువ్వు యజ్ఞము చేస్తే ఆ స్వామి నీకు దర్శనం ఎలా ఇస్తాడు అని ఇంద్రుడు అనేసరికి మాంధాత బాధపడి, అయితే దేవా, నాకు భిక్షమెత్తుకుని జీవించే జీవనాన్ని ప్రసాదించండి, నాకు ఈ రాజ్య పరిపాలన వద్దు అని అన్నాడు. దానికి ఇంద్రుడు నవ్వుతూ, మాంధాత, నీకు ధర్మములు తెలియను కదా, రాజధర్మము మించిన ధర్మము ఇంకేదీనూ లేదు. రాజు నిర్వహించే ధర్మమే గొప్పది. రాజు అనేవాడు తన దేశ ప్రజలను ధర్మంగా, న్యాయబద్ధముగా దండనిధి అమలు చేస్తూ, ప్రజలకు రక్షణ కల్పిస్తూ, ప్రజా సంక్షేమాన్ని కలిగిస్తూ పరిపాలన చేస్తే అతడికి కీర్తి మరియు గౌరవము వస్తూ, దానితో పాటుగా అతడికి మరణానంతరము ఉత్తమ గతి వస్తుంది. ఇట్లాంటి స్థితి ఇంకా ఏ ధర్మంలో చేసిన వారికి కూడా రాదు.
కనుక మహారాజా మాంధాత, నీవు భిక్షాటన చేసుకుని జీవించే స్థితికి నీవు వెళ్ళరాదు, అది నీకు ధర్మము కాదు. మీరు క్షత్రియులు గనుక రాజ్యపాలన చేయుట అది ధర్మంగా చేయుట. క్షత్రియుడు గనుక యుద్ధములు వస్తే యుద్ధములు చేయుట, యుద్ధంలో జయం పొందుట, లేదంటే యుద్ధంలో మరణించి నాకలోకాన్ని పొందుట అనేవి ఉత్తమ ధర్మాలు మీకు. ఇక మీరు వృద్ధాప్యములో వానప్రస్థాశ్రమాన్ని పొందవచ్చును, అభ్యంతరము లేదు అని చెప్పాడు ఇంద్రదేవుడు మాంధాతకు. మాంధాత మరియు ఇతర భూమిపై ఉన్న రాజులారా వినండి, ఒక ధర్మాన్ని చెబుతున్నాను. పురాణాలలో కానీ, వేద జ్ఞానాలలో కానీ, ఉపనిషత్తుల్లో కానీ, ఉపనిషత్తులు అంటే వేద ధర్మాలు చెప్పేవి, వీటిలో పేర్కొన్న ధర్మం ప్రకారము ఇంకా జ్ఞాన సత్య సాక్షాత్కారాలు పొందినటువంటి ఋషులు చెప్పిన ధర్మం ప్రకారము దేశ ప్రజలు అంతా కూడా ఆ దేశాన్ని పరిపాలిస్తున్న మహారాజు కంటే తక్కువ వారు. వారంతా రాజు మాటకు విలువ ఇవ్వాలి, రాజు మాటను వారు అనుసరించాలి. అహంకారరహితంగా, ధర్మంగా, న్యాయంగా రాజు విధించే శిక్షలను ప్రజలు స్వీకరించాలి. రాజు ధర్మంగా దండనిధితో వారికి శిక్షలు అమలు చేయాలి. అట్లా రాజు నేరము చేసిన వానికి దండనీతిని అనుసరించి విచారణ చేసి నేరస్థాపన రుజువు అయిన తరువాత వారికి కఠినంగా శిక్షించాలి. ఇలా చేస్తే ఆ దేశంలో శాంతి నెలకొంటుంది. బలహీనులు కూడా రక్షణ పొందుతారు. బలవంతులు బలహీనులను దోచుకోరు. ఇతరుల భార్యలను బలవంతులు దోచుకుని వెళ్ళరు. ఇతరుల ధనాన్ని కూడా బలవంతులు దోచుకోరు. కనుక ఆ దేశంలో శాంతి వర్ధిల్లుతుంది. అట్లా దేశంలో శాంతి సుస్థిరము చేసిన రాజు పరిపాలనకు ఆయనకి వచ్చే ఫలితం చాలా గొప్ప ఫలితం. ఆ ఫలితానికి ఏది కూడా సమానము కాదు. రాజు అనేవాడు ఋషులను, వేదాధ్యయన పరులను, వేదాధ్యాపకులను, ఉత్తములను గౌరవించాలి. పేదవారిని సంక్షేమ మార్గంతో ఆదుకోవాలి.
దీనుల ఆర్తనాదములు విని వారికి న్యాయం చేయాలి. రాజు అనేవాడు తన దరికి దుఃఖాన్ని కానీ, మోహాన్ని కానీ, అత్యాశను కానీ దరిచేరనీయరాదు. రాజు అహంకారంతో ప్రవర్తించరాదు. నేర విచారణలో వాత్సల్యము కానీ, ప్రేమ కానీ, తరతమ భేదములు కానీ చూపరాదు. రాజు రుజువర్తనుడై ఉండాలి. అప్పుడే అతనికి కీర్తి కూడా లభిస్తుంది. అతడు సమవర్తి అనే పేరు గాంచాలి. రాజు తనకు లభించిన పన్నుల ధనాన్ని కొంత తన కుటుంబాన పోషణార్థం ఉంచుకొని మిగతాది మరలా ప్రజల సంక్షేమానికి, రక్షణకు ఉపయోగం చేయాలి. అట్లా ఎవడైతే రాజు రుజువర్తనతో ప్రజాపాలన చేసి ధర్మాన్ని కాపాడుతాడో, దండనీతిని సక్రమంగా తరతమ భేదము లేకుండా నిర్వహిస్తాడో, అట్లాంటి రాజు ఈ లోకములో కీర్తి పొంది పైలోకములో కూడా ఉత్తమ గతిని పొందుతాడు. ఇందుకు అనుమానమే లేదు. గనుక రాజుకు ఉండే విధి నిర్వహణతో సరిసమానమైన ధర్మం ఇంక ఏదీనూ లేదు అని ధర్మజునికి చెప్పాడు మహాత్ముడు భీష్ముడు. జై శ్రీమన్నారాయణ.